తరచుగా ఏదో ఒక వివాదంతో వార్తల్లో నిలిచే kangana ranaut ను ఫైర్ బ్రాండ్ అని పిలుస్తుంటారు. రాజకీయాల్లోకి వచ్చి ఎంపీగా గెలిచిన kangana ranaut కు తాజాగా మరో సమస్య ఎదురైంది. లోక్సభ ఎంపీ kangana ranaut కు హిమాచల్ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఎన్నికల విషయంలో దాఖలైన ఓ పిటిషన్ పై వివరణ ఇవ్వాలని కంగనాకు ఆదేశాలు జారీ చేసింది న్యాయస్థానం.
బీజేపీ ఎంపీ kangana ranaut ఊహించని సమస్య ఎదురైంది. మండి నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికైన kangana ranaut హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. మండి స్థానం నుంచి పోటీ చేసేందుకు తాను దాఖలు చేసిన నామినేషన్ పత్రాలను అన్యాయంగా తిరస్కరించారంటూ కిన్నౌర్ వాసి పిటిషన్ దాఖలు చేయడంతో దీనిపై వివరణ ఇవ్వాలంటూ కంగనాకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆగస్టు 21లోగా kangana ranaut తన స్పందనను తెలియజేయాలని హైకోర్టు నోటీసుల్లో పేర్కొంది. దీంతో కంగనాకు హైకోర్టు నోటీసులు ఎందుకు జారీ చేసిందనే అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. హిమాచల్లోని మండి నియోజకవర్గంలో బీజేపీ తరపున పోటీ చేసిన kangana ranaut కాంగ్రెస్ అభ్యర్థి విక్రమాదిత్య సింగ్ను 74,755 ఓట్లతో ఓడించారు. లోక్సభ ఎన్నికల్లో kangana భారీ విజయాన్ని దక్కించుకున్నారు. హిమాచల్ ప్రదేశ్కు సీఎంగా పనిచేసిన వీరభద్ర సింగ్ కుమారుడే విక్రమాదిత్య. హిమాచల్ రాష్ట్రంలోని బలమైన కుటుంబాలకు చెందిన వ్యక్తిని kangana ఓడించడం అప్పట్లో జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. అయితే అదే ఎన్నికల్లో పోటీ చేయడానికి తాను దాఖలు చేసిన నామినేషన్ పత్రాలను తప్పుడు కారణాలతో తిరస్కరించారని పేర్కొంటూ లాయక్ రామ్ నేగి తాజాగా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అంతేకాదు, kangana ఎన్నికను పక్కన పెట్టాలని విజ్ఞప్తి చేశారు లాయక్ రామ్ నేగి. అటవీశాఖలో పనిచేసిన తాను ముందుగానే ఉద్యోగ విరమణ చేసినట్లు లాయక్ రామ్ నేగి తన పిటిషన్లో పేర్కొన్నారు. నామినేషన్ పత్రాలతో పాటు డిపార్ట్మెంట్ నుంచి పొందిన నోడ్యూ సర్టిఫికెట్ను జత చేసినట్లు వెల్లడించారు. కానీ విద్యుత్తు, తాగునీరు, టెలిఫోన్ విభాగాల నుంచి కూడా సర్టిఫికెట్లు తీసుకురావాలని రిటర్నింగ్ అధికారి ఆదేశించడంతో అందుకు ఇచ్చిన ఒకరోజు గడువులోగా తాను అన్ని సర్టిఫికెట్లు తీసుకెళ్లినట్లు పేర్కొన్నారు. అయితే సదరు రిటర్నింగ్ అధికారి వాటిని తీసుకోకపోగా తన నామినేషన్ను తిరస్కరిస్తున్నట్లు ప్రకటించారని లాయక్ రామ్ నేగి తెలిపారు. నామపత్రాలు అంగీకరించి ఉంటే తాను మండి నుంచి ఎంపీగా గెలిచేవాడినని లాయక్ రామ్ నేగి తన వ్యాజ్యంలో పేర్కొన్నారు. అందుకే ఎన్నికను పక్కన పెట్టాలని హైకోర్టుకు విజ్ఞప్తి చేశారు. kangana ఎంపీ పదవిని రద్దు చేసి మళ్లీ మండి ఎన్నికలు నిర్వహించాలని కోర్టుకు లాయక్ రామ్ నేగి విజ్ఞప్తి చేశారు.
లాయక్ రామ్ నేగి పిటిషన్ను స్వీకరించిన హైకోర్టు దీనిపై ఆగస్టు 21లోగా తన స్పందనను తెలియజేయాలని కంగనా రనౌత్కు నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో kangana ranaut అభ్యర్థిత్వంపై సరికొత్త అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే వాస్తవానికి కంగనాకు ఈ వివాదంతో ఎలాంటి సంబంధం లేదు. కానీ లాయక్ రామ్ నేగి తనకు అన్యాయం జరిగిందంటూ ఆరోపణలు చేస్తూ హైకోర్టును ఆశ్రయించడంతో ఇప్పుడు మళ్లీ కథంతా kangana ranaut Lok Sabha అభ్యర్థిత్వం వైపు మళ్లింది. అయితే కంగనాపై ఆరోపణలు, వివాదాలు కొత్తేమీ కాదు. మండి నియోజకవర్గంలో ఎంపీగా గెలిచిన kangana తన నియోజకవర్గంలో విజయోత్సవ సంబరాల్లో పాల్గొని తిరిగి వెళుతున్న క్రమంలో చండీగఢ్ విమానాశ్రయంలో కంగనాపై డ్యూటీలో ఉన్న CISF constable Kulwinder Kaur చేయి చేసుకుంది. దీంతో ఇద్దరి మధ్య కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. చివరికి ఉన్నతాధికారులకు సదరు కానిస్టేబుల్పై ఫిర్యాదు చేసి kangana ranaut వెళ్లిపోయారు. అనంతరం కానిస్టేబుల్ కుల్విందర్ కౌర్ను ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. kangana ranaut ఈ పేరు వింటే ముందుగా ఆమె ఫైర్ బ్రాండ్ ఇమేజ్ గుర్తుకు వస్తుంది. దేశంలోని అత్యధిక పారితోషికం తీసుకుంటున్న నటిగా kangana ranaut పలుమార్లు వార్తల్లో నిలిచింది. ఫోర్బ్స్ మ్యాగజైన్లోనూ వరుసగా చోటు సంపాదించింది kangana ranaut. తన వివాదాలతో విశేషాలకు తావివ్వడమే కాదు, నటనతోనూ నేషనల్ అవార్డ్స్ను సొంతం చేసుకుంది. మహిళలకు అన్యాయం జరిగిందని తెలిస్తే చాలు వారి పక్షాన చేరి సమస్యను ఎదుర్కోవడంలో ఎప్పుడూ ముందుంటుంది kangana. ఇక చిత్రసీమలో వారసులకే సినీ జ్వరం జేజేలు కొడతారన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పింది kangana ranaut. 2017లో కరణ్ జోహార్ చాట్ షోలో ఈ విషయాన్ని కుండబద్దలు కొట్టడమే కాదు, అప్పటి నుంచి నెపోటిజంపై ధ్వజమెత్తుతూనే ఉంది. ఫైర్ బ్రాండ్ల పేరొందిన kangana ranaut కేంద్రంలోని మోదీ ప్రభుత్వంపై మాత్రం ఎప్పటికప్పుడు తన అభిమానాన్ని చాటుతూ వచ్చింది. అంతేకాదు, కేంద్రం అవలంబించే విధానాలన్నీ జనానికి మేలు చేసేవనని kangana భావించడమే కాదు, బాహాటంగానే చెబుతుంది. బీజేపీ ప్రభుత్వంపై కంగనాకు అంతటి అభిమానం కలగడానికి ఆమెను కొందరు ప్రభుత్వ పెద్దలు అండగా ఉండడమే కారణమనే ప్రచారం కూడా సాగింది. ఇక సినిమా రంగంలో తనదైన శైలిలో నటిస్తూ పలు చిత్రాలలో విభిన్నమైన పాత్రలు పోషించి జనాదరణ పొందారు. kangana ranaut చిత్రసీమకు చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం 2020లో ఆమెను పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. సినిమాల్లో అయినా వ్యక్తిగత జీవితంలో అయినా kangana అంటే ఒక ఫైర్ బ్రాండ్ అనేలా తనదైన శైలిలో సమాజం పట్ల తనకున్న బాధ్యతను గుర్తు చేస్తూ పలు అంశాలపై తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంటుంది. ఇక లోక్సభ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు బీజేపీలో చేరిన kangana mandi నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచింది. అయితే ఇప్పుడు లాయక్ రామ్ నేగి అనే వ్యక్తి తనకు మండి లోక్సభ ఎన్నికల సమయంలో అన్యాయం జరిగిందంటూ కోర్టును ఆశ్రయించడంతో కంగనాకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. మొత్తంగా ఈ వ్యవహారం చివరకు kangana ranaut వద్దకు చేరడంతో ఏం జరుగుతుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
ఫైర్ బ్రాండ్ గా పిలిచే kangana ranaut కు ఎన్నికల విషయంలో హైకోర్టు నోటీసులు జారీ చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.